నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మేధావి prakash raj అజ్ఞాన ప్రదర్శన గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. దేశం మీద, ధర్మం మీద, లేకపోతే ప్రభుత్వం మీద, ప్రభుత్వంలో ఉన్న నాయకుల మీద, ముఖ్యంగా ప్రధాని మోదీ మీద ఎలాంటి రెస్పెక్ట్ లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడటం అనేది ఈ prakash rajకి చాలా పరిపాటి. అలాంటి కొన్ని prakash raj కామెంట్స్ మా విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇది వైనాడ్ లెక్చరర్ ఫెస్టివల్లో, లిటరేచర్ ఫెస్టివల్లో ఆయన మాట్లాడింది, వినండి.
With John Brittas, who made a speech in Parliament that if Modi ji had took, taken that time to meet the first family, the Kapoor family, and instead gone to Manipur. So, uh, what do you envisage?
No, actors are going to meet an actor there, not the Prime Minister. See, he is a useless, shameless, heartless, visionless man we have as a Prime Minister of this country. Useless he is. Manipur is, uh, probably, Manipur was in some other country he would have visited. Because it is in my country, he doesn't want to visit. I mean, let us be very clear. I am very clear. We have a fellow without vision. We have a leader without vision.
పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ తనని ఎవ్వరు చూడట్లేదు అనుకుంటారు చూసిండ్రా. ఈ యూజ్లెస్ గాడికి, ఈ బ్రెయిన్లెస్ గాడికి, ఈ విజన్లెస్ గాడికి ఒక విజన్ ఉన్న నేత గురించి ఏం తెలుసు? అసలు మణిపూర్ ఇష్యూ గురించి మాట్లాడే చాలామందిని అడుగుతా, మణిపూర్లో ఈ పదేళ్లలో ఇష్యూ మొదలైందా? స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మణిపూర్లో ఇష్యూ మొదలైంది. మరి అప్పుడున్న ప్రభుత్వాలు ఏం చేసినాయి? అసలు prakash rajని ఒక విషయం అడుగుతా, యూజ్లెస్ ఎవడు? ఎవడు యూజ్లెస్? పదకొండు సంవత్సరాలలో ప్రపంచ దేశాలలో భారత్ని అగ్రగామిగా నిలబెట్టిన మోడీ గారా? ఆయన్ని విమర్శించడమే పనిగా నలుగురితో చప్పట్ల కోసం నోటికొచ్చే కూతలు కూస్తున్న నువ్వా యూజ్లెస్? ఎవడు బ్రెయిన్లెస్? జరుగుతున్న అభివృద్ధి కనబడకుండా నోటికొచ్చినట్టు మాటలు మాట్లాడే నువ్వు బ్రెయిన్లెస్సా? ఉపాధి పేరుతోటి లేకపోతే మరొక విధంగా నేటి యువతను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి, జాతీయ భావాన్ని పెంపొందించాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలి అని ప్రయత్నం చేస్తున్న మోడీ గారా? విజన్లెస్. విజన్ అంటే ఏంది? నువ్వు చేసే సినిమాలా? అయినా ఇలాంటోడు సినిమాలను ఆదరిస్తారు చూడండి. prakash raj లాంటి గాడు ఉన్న సినిమాల్ని బైకాట్ చేయండి.
నువ్వు మాట్లాడటం, ఆడెవరో కొందరు సప్పట్లు కొట్టేసరికి ఊగిపోయి పూనకం వచ్చిన వాళ్ళలా మాట్లాడుతున్నావు. అరే బాయ్, ముందు గురిగింజ దాని కింద నలుపు చూసుకోకుండా ఎరుపు చూసుకొని మురిసిపోయిద్దని సామె తిన్నావు కదా, అట్లా నీ కింద నలుపు చూసుకొని మోడీ గారి గురించి మాట్లాడు. ఈరోజు ప్రపంచ దేశాలలో అగ్రదేశాలు కూడా, ఆఖరికి అరబ్ దేశాలు కూడా మోడీ గారిని పిలిచి సన్మానం చేసి అత్యున్నత పురస్కారాలు ఇస్తుంటే నీ కళ్ళకు పచ్చకామర్లు వచ్చినాయా, లేకపోతే చత్వారం వచ్చిందా కనిపించకపోవడానికి? నోటికొచ్చినట్టు మాట్లాడేస్తున్నావు. నువ్వు ఇలాంటి వాటి ద్వారా మాట్లాడటం ద్వారా హీరో అయిపోతావు అనుకుంటున్నావా, లేకపోతే చప్పట్లు కొట్టంగానే అబ్బా నేను గొప్పోడిని అయిపోతున్నావు అనుకుంటున్నావా? కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి కదా మాట్లాడే ముందు. మనం మన చేత ఓటు వేయబడి ఎన్నుకోబడి దేశాన్ని పరిపాలిస్తున్న ఒక నాయకుణ్ణి ఇలాంటి ఒక వేదికల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రపంచ దేశాల ముందు మన భారతదేశ పరువు ఏమవుతుంది, నాయకుల పరువు ఏమవుతుంది? ఇలాంటివి ఒక సెలబ్రిటీగా నేను మాట్లాడొద్దని ఇంగిత జ్ఞానం లేదు. హా? నువ్వేం రా తెగ మురిసిపోతున్నావు, ఏమో మురిసిపోతున్నావు. అసలు నిన్ను క్వశ్చన్ అడిగి కూసోబెట్టినరు అంటేనే వాళ్ళంత దిమాక్లెస్ వాళ్ళు లేరు. ఒక దిమాక్లెస్ వాడిని తీసుకొచ్చి కూర్చోబెడితే దిమాక్లెస్ మాటలు కాకపోతే ఇంకేమొస్తాయి? అవునంటారా కాదంటారా? నేను నిజంగా చెప్తానా, prakash raj ఉన్న ఎంత గొప్ప సినిమా అయినా బైకాట్ చేయండి, కనబడతాడు, వాడి పేరు పడుతుంది అనుకుంటే. అప్పుడు ఇలా నోటికొచ్చిన కూతలు కూయడం మానేసి నా మనిషిలాగా బతుకుతాడు. యద్భావం తద్భవతి అంటారు చూసిండ్రా, ఈడి బుద్ధి ఎలాంటిదో ఈడి మాటలు కూడా అట్లే వస్తున్నాయి. నిజంగా ఇలాంటి విన్నప్పుడు చాలా చాలా కోపం వస్తుంది. ఆ కోపం ఆవేశంలో ఇంకా తిట్టాలనిపిస్తుంది, కానీ ఇంతకంటే తిట్టలేం. ఆడపిల్లలం కాస్తో కుస్తో అని నేర్చుకొని పెరిగినాం కాబట్టి ఇట్లా దిమాక్లెస్గా వ్యవహరించలేం కాబట్టి. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన మాటలో తప్పుందంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా ధర్మంగా నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను.
ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు eight three two eight five double zero five seven six నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.